జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెరుకు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, చెరుకు శ్రీనివాస నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉండి తొమ్మిది సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా వ్యవహరించినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నేడు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు దుబ్బాక అభివృద్ధి జరగలేదు బీఆర్ఎస్ పార్టీ హయాంలో అని చెప్పడం, నేటికి నిజాన్ని ఒప్పుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అయ్యా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మేము కూడా గతంలో అదే చెప్పినాం. గతంలో చెరుకు ముత్యం రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని మా నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే చెప్పారో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో మీరు ఇవాళకి నిజాన్ని ఒప్పుకున్నందుకు సంతోషం అని చెప్తా ఉన్నాం. అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజలు, ఇక్కడ ప్రజలు ఆలోచన చేయాలి. దుబ్బాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరగలేదని అది నిజమైంది. ఇకనైనా బీఆర్ఎస్ పార్టీ యొక్క వ్యవహార శైలిని మీరు గ్రహించాలని చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా ఓడిన నాటి నుండి ఇక్కడ ప్రాంత అభివృద్ధి కోసం చెరుకు శ్రీనివాసరెడ్డి గారు గ్రామాలలో సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ, కమ్యూనిటీ హాలే కానీ, బోరు మోటార్లే కానీ, అలాగే రైతుల యొక్క సమస్యలనే కానీ, ఇక్కడ విద్యా వ్యవస్థ గురించే కానీ, మెరుగైన ఆసుపత్రి సదుపాయాల గురించే కానీ మంత్రుల వద్దకు, ముఖ్యమంత్రుల దగ్గరికి పోయి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆర్నిశలు కనబడుతూ కష్టపడుతుంటే మీరు ప్రోటోకాల్ పేరుతో రగడ సృష్టించి ఇన్ని రోజులు దుబ్బాక అభివృద్ధిని అడ్డుకున్నది మీరు కాదా కొత్త ప్రభాకర్ రెడ్డి అని చెప్పేసి మేము అడగదా అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అందరం కలిసి పనిచేస్తామని. మేము ఎన్నడో చెప్పినాం అందరం కలిసి పనిచేస్తామని, కానీ విభేదాలు సృష్టించింది మీరు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ యొక్క తప్పును గ్రహించినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఈ దుబ్బాక ప్రాంత అభివృద్ధి అనేది చెరుకు శ్రీనివాసరెడ్డి గారితోటి సాధించి సాధిస్తామని తెలుపుతా ఉన్నాం. ఈ ప్రాంతం గురించి ఇక్కడ రెవెన్యూ డివిజన్ కానీ, దుబ్బాకకు ఔటర్ రింగ్ రోడే కానీ, రోడ్లే కానీ, మల్లన్న సాగర్ యొక్క పిల్ల కాలువల నిర్మాణమే కానీ, అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కానీ, ఇవన్నీ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి హయాంలో సాధించి దుబ్బాక సర్వతోముఖాభివృద్ధికి దోహదపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.